అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Ahmedabad విమాన ప్రమాదం దేశం మొత్తాన్ని కూడా ఒక్కసారిగా షాక్కు గురి చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటి వరకు అందిన సమాచారం, ఇందులో రెండు వందల నలభై రెండు మంది ప్రయాణికులు ఉంటే రెండు వందల ముప్పై మంది ప్రయాణికులు, పన్నెండు మంది సిబ్బంది, మొత్తం టూ ఫార్టీ టూ మెంబర్స్ ఇందులో ప్రయాణం చేస్తున్నారు. ఇందులో ఒకే ఒక్కడు ప్రాణాలతో బతికి బయటపడ్డాడు అని సమాచారం వచ్చింది. అహ్మదాబాదు సిపి చాలా స్పష్టంగా ప్రకటన చేశారు. ఒక వ్యక్తి గాయాలతో బయటపడ్డాడు, ప్రాణాలతో బయటపడ్డాడు. విశ్వాస్ కుమార్, నలభై సంవత్సరాలు, A one seat number seat నెంబర్తో సహా చెప్పాడు. అతను గాయాలతో బయటపడ్డాడు. ఆసుపత్రిలో ప్రస్తుతం చికిత్స పొందుతున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రమాదం జరిగినటువంటి సమయంలో ఈ దృశ్యం మీరు చాలా స్పష్టంగా చూడొచ్చు. పెద్ద ఎత్తున పొగ వచ్చింది. ఏ విధంగా పొగ అలుముకుందో చూడొచ్చు. స్థానికంగా ఉన్న వాళ్ళు దీన్ని తమ ఫోన్లలో రికార్డ్ చేశారు. ప్రమాదం అనంతరం దృశ్యాలు ఇక్కడ మనం చూడొచ్చు. అక్కడ ఏదైతే బీజే హాస్పిటల్ ఉందో ఆ హాస్పిటల్ హాస్టల్ భవనం మీద ఒక్కసారిగా విమానం క్రాష్ అయ్యి ఆ హాస్టల్ భవనాన్ని ఢీకొట్టింది. ముందుగా ఒక చెట్టుని తాకుకుంటూ వచ్చి ఆ బిల్డింగ్ మీద ఢీకొట్టిన పరిస్థితి కనిపిస్తుంది. ఆ హాస్టల్ భవనంలో ఇరవై మంది యువ డాక్టర్స్ ఉన్నారు. వాళ్ళు కూడా చనిపోయినట్టుగా సమాచారం వస్తుంది. ఇంకా అధికారికంగా ప్రకటన చేయలేదు ఎంతమంది చనిపోయారు అన్న విషయానికి సంబంధించి. అయితే ఒక వ్యక్తి ప్రాణాలతో బయటపడ్డ విషయం మాత్రం సిపి స్పష్టంగా ప్రకటన చేశారు. అతను విశ్వాస్ కుమార్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. ఇప్పటికే ఏవియేషన్ మంత్రి రామ్మోహన్ నాయుడు చాలా స్పష్టంగా చెప్పారు, ఎవరు బాధ్యులున్నా సరే వాటిని కఠినంగా, ఈ ప్రమాదం వెనక ఎవరు నిర్లక్ష్యం ఉన్నా సరే వాళ్ళని కఠినంగా శిక్షిస్తామని చెప్పి ఆయన ప్రకటన చేసినటువంటి పరిస్థితి ఉంది. విమాన ప్రమాదాలు చా ఇంతకుముందు కూడా చాలా వరకు జరిగాయి. దీనికి కారణం ఏంటి? పక్షులు ఢీకొనటం వల్ల కూడా ఆ ఇంజన్ల యొక్క నిర్దిష్ట వేగంతో వెళ్తున్నటువంటి క్రమంలో ఆ వేగం మందగించినా సరే ఒక్కసారిగా కిందకి జారిపోయే పరిస్థితి ఉంటుంది. అది కూడా ఒక కారణం కావచ్చు అని చెప్పి నిపుణులు కొంతమంది చెప్తూ ఉన్నారు. ఇంకా చాలా రీజన్స్ ఉంటాయి. సాంకేతిక పరమైనటువంటి సమస్యలు ఏర్పడతాయి. ఇది సాంకేతికంగా జరిగినటువంటి సమస్య లేకపోతే మానవ తప్పిదమా, ఇవన్నీ కూడా దర్యాప్తులో బయటపడతాయని చెప్పి చెప్తా ఉన్నారు. ప్రధానమంత్రి మోదీ దగ్గర నుంచి అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు, సినీ ప్రముఖులు అందరూ కూడా ఎక్స్ వేదికగా పోస్టులు పెడతా ఉన్నారు. అత్యంత బాధాకరం, చాలా శోకాన్ని మిగిల్చినటువంటి ఘటన. నూట అరవై తొమ్మిది మంది భారతీయులు చనిపోయారు, యాభై మూడు మంది బ్రిటన్ పౌరులు చనిపోయారు. సో ఇంత పెద్ద ప్రమాదం అసలు ఎవరు ఊహించలేదు. ఎయిర్ ఇండియా నిర్వహణ సామర్థ్యానికి సంబంధించి కూడా ఇది క్వశ్చన్ రేజ్ చేసే విషయంగా చెప్తా ఉన్నారు. ఇంకొక ముఖ్యమైన విషయం, ఇప్పటికే సమాచారం వస్తుంది. పైలట్, కో పైలట్ ఏటీసీకి సమాచారం ఇచ్చారు. May Day May Day May Day అని చెప్పి మూడు సార్లు సమాచారం ఏటీసీకి వచ్చింది. అంటే దీన్ని బట్టి ప్రమాదాన్ని ముందుగానే పసిగట్టేశారు. ఏటీసీ స్పందించేలోపే ఈ విమానం క్రాష్ అయిపోయినట్టుగా తెలుస్తోంది. అంటే సాంకేతిక సమస్యను ముందుగానే ఎందుకు గుర్తించలేకపోయారు అన్నది కూడా ప్రస్తుతం దర్యాప్తులో తేలాల్సినటువంటి విషయం. ఇంకొక ముఖ్యమైన విషయం, ఇదే ఏదైతే విమానం కూలిపోయిందో ఆ విమానంలో ఢిల్లీ నుంచి అహ్మదాబాద్కి ఒక ప్రయాణికుడు వచ్చాడు. ఆ ప్రయాణికుడు ఒక వీడియో కూడా తీశాడు. ఏసీ సరిగా పనిచేయట్లేదు, డిస్ప్లేలు సరిగా పనిచేయట్లేదు, చాలా నాసిరకమైనటువంటి పరిస్థితిలో ఎయిర్ ఇండియా ఈ విమానం ఉంది, ఇంత నిర్లక్ష్యమా అని చెప్పి ఆయన ఒక వీడియో కూడా రికార్డ్ చేశాడు. అతను అహ్మదాబాద్లో దిగిపోయాడు. తర్వాత కొంతమంది ప్రయాణికులు ఎక్కించుకున్న తర్వాత ఆ అదే విమానం లండన్కు బయలుదేరింది. అదే విమానం క్రాష్ అయిపోయిన పరిస్థితి ఉంది. అతను ఆ విమానం యొక్క నిర్వహణకు సంబంధించి, అందులో ఉన్నటువంటి నిర్లక్ష్యానికి సంబంధించి క్వశ్చన్ రైజ్ చేశాడు, వీడియో తీశాడు. అది కూడా ప్రస్తుతం వైరల్ అవుతోంది సోషల్ మీడియాలో, చాలా చాలా స్పష్టంగా అది వైరల్ అవుతుంది. దీని మీద కూడా విచారణ జరిపించండి, నిజంగా ఎయిర్ ఇండియా ఇంత నిర్లక్ష్యంగా విమానాలు నడుపుతోందా అని చెప్పి అందరూ కూడా క్వశ్చన్ చేస్తున్న పరిస్థితి ఉంది. సో ఈ సాంకేతిక సమస్యకి అసలు కారణం ఏంటి తెలియాలంటే కాక్పిట్ వాయిస్ రికార్డులో ఏం రికార్డ్ అయ్యి ఉంది, ఏటీసీకి ఎలాంటి సమాచారం పంపించారు, ఆ విమానం ఎనిమిది వందల అడుగుల ఎత్తుకు వెళ్ళిన తర్వాత ఒక్కసారిగా కిందకి జారిపోవటానికి కారణం ఏంటి, కిందకి కూలిపోవటానికి ప్రధాన కారణం ఏంటి, ఆ సమయంలో పైలట్ కో పైలట్ ఏం మాట్లాడుకున్నారు, ఈ విషయానికి సంబంధించి పూర్తి స్థాయిలో వివరాలు ఆ వాయిస్ రికార్డును ఓపెన్ చేస్తే తెలుస్తుంది. ప్రస్తుతం దర్యాప్తు ఆ దిశగానే జరుగుతుంది. ఇంకా చాలామంది చెప్తూ ఉన్నారు ఎయిర్ ఇండియా నిర్వహణకు సంబంధించి సమస్య ఉందా, లేదంటే సాంకేతిక సమస్య ఉందా, లేదంటే గాల్లోకి ఎగిరిన తర్వాత పక్షులు ఢీకొనటం వలన, లేకపోతే వాతావరణ కారణమా, ఇవన్నీ కూడా దర్యాప్తులు వస్తాయి. కానీ వీళ్ళిద్దరూ మాట్లాడుకున్న విషయాలు ఏటీసీ సకాలంలో స్పందించలేకపోవటం వల్లే ఇది జరిగిందని చెప్పి ఈ చర్చ కూడా ఉంది. సో డెఫినెట్గా వాస్తవాలు ఏంటి అనేది బయటకు రావాలంటే సమగ్ర దర్యాప్తు తర్వాతే బయటకు వస్తుంది. ఇంకా ఎంతమంది చనిపోయారు, చనిపోయిన వాళ్ళలో ప్రముఖులు ఎవరున్నారు అనేది అధికారికంగా మరికొద్ది సేపట్లో రిలీజ్ చేసే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తోంది.